రంజాన్ సందర్భంగా ప్రకాశం జిల్లా కొండపిలో ముస్లింలతో కలిసి రాష్ట్ర మంత్రి డోలా బాల వీరాంజనేయస్వామి ప్రార్థనలో పాల్గొన్నారు. ముస్లింలకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. పవిత్రతకు, త్యాగానికి, మత సామరస్యానికి రంజాన్ ప్రతీక అని మంత్రి బాల వీరాంజనేయస్వామి అన్నారు. ముస్లిం మైనార్టీ సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. అల్లా ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఈ రాష్ట్ర ప్రజలపై ఉండాలని మంత్రి ఆకాంక్షించారు.
మా ప్రభుత్వం ఎప్పుడు కూడా అండగా ఉంది. ఎవరు కూడా అపోహలు చెందాల్సిన పరిస్థితి లేదు. సందర్భం వచ్చింది, మేము కలుస్తున్నాం. ఈరోజు కేంద్రంలో బీజేపీతో మేము అందరం ఉన్నప్పుడే కూడాను, ఇంతకుముందు కూడా ఉన్నప్పుడు కూడా ముస్లింల హక్కుల పరిరక్షణ కోసం మైనార్టీస్గా లౌకికవాదం కానీ పరిరక్షించేదాన్ని మేము ఉన్నాం. పూర్తిగా వారికి అండగా మా ప్రభుత్వం ఉందని తెలియజేసుకుంటూ, ఒకసారి తీసుకుంటే ఈ ఈద్గా నిర్మాణానికి కూడా మేము సహకరించింది. సింగరాయకొండలో ఈద్గా చూస్తుంటారు, అది చాలా రాజస్థాన్లో కట్టినటువంటి కట్టడాల మా సంధాని భాష చేత కట్టించారు. దాన్ని లెవెలింగ్ చేద్దామంటే వాళ్ళ మళ్ళీ ఇప్పుడు అక్కడ నేను లెవెలింగ్ చేస్తాను. పోయినసారి మనకు అక్కడ ఇది మన మీటింగ్ కూడా జరిగింది అనుకుంటా, అందరూ చూంటారు. అక్కడ షాదీఖానా మా పెద్ద దాంతో నాలుగు టైంలో చేసింది, పాకల్లో కానీ ఇక్కడ కానీ. అదేవిధంగా రంజాన్ మాసంలో మన మసీదులకి రిపేర్ రంగులు వేసుకోవడానికి కూడా నిధులు ఇవ్వడం జరిగింది. ఈరోజు మన సమైక్యత కోసం మనం కట్టుబడి ఉన్నాం. అదేవిధంగా హజ్ యాత్ర హజ్ భవన్ గుంటూరులో నిర్మాణం.